నమస్తే, నేను సిరి. ప్రొడ్యూసర్ నాగవంశి గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అది కూడా మీడియాను ఉద్దేశించి తన సినిమాల వల్లే మీ ఛానల్స్ బతుకుతున్నాయంటూ తను వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో దీని మీద స్పందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు నాగవంశి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు మనం అసలు ఎలా చూడాలంటారు సార్?
నిజమే, ఆయన ఒక ఫ్రస్ట్రేషన్ తోటి మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఈ ఫ్రస్ట్రేషన్ ఆయనకి చాలా కాలం నుంచి కనిపిస్తూ ఉంది. ఎందుకు ఫ్రస్ట్రేషన్ అంటే, ఆయన సినిమా అదే ఆడుతుంది అంటే బాగా ఆడుతున్న దాన్ని కూడా బాగా ఆడుతున్నదనే విషయాన్ని మీడియా ప్రమోట్ చేయటం లేదనే ఫ్రస్ట్రేషన్ ఒకసారి కనిపిస్తుంది. ఇంకొకసారి ఆయన సినిమాలు కనుక సరిగా ఆడకపోతుంటే దాన్ని మీడియా వాళ్ళు హైలైట్ చేస్తూ ఉంటే అక్కడ ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది. చచ్చిపోయి అంటే మాది కనుక మీరు కనుక అంత దాన్ని అంత బ్యాడ్గా కనుక చిత్రీకరించకపోతే అది ఇంకాస్త బతికే అవకాశం ఉంటుంది, దాన్ని ఎందుకు మరీ అంతగా చంపేస్తున్నారు మా సినిమాని అనేటువంటి ఫ్రస్ట్రేషన్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఆయన బాధ ఏంటి అంటే, ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్లో ఆయన అంతగా తీవ్రంగా ఆయన మీడియా మీద విరుచుకుపడ్డాడు అంటే, అందులోనూ ప్రధానంగా డిజిటల్ మీడియా, విజువల్ మీడియా మీద ఎక్కువగా ఆయన విరుచుకుపడినట్టు కనిపిస్తూ ఉంది. కావాలంటే నన్ను బ్యాన్ చేసుకోండి అని కూడా ఆయన అన్నాడు. అంటే వెబ్సైట్లు రివ్యూలు ఏవైతే రాస్తున్నారో వాటి మీద నాకేమీ అభ్యంతరాలు లేవు, ఎందుకంటే మీ అది మీ డ్యూటీ. సినిమాలు తీయటం నా పని, రివ్యూలు రాయటం మీ పని, మీరు చేసుకోండి, అది మీ ఒపీనియన్. కానీ మీరు రివ్యూలు రాసిన తర్వాత మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడం కోసం బాగా ఆడుతున్నటువంటి నా సినిమాని ఎందుకని బ్యాడ్గా ఇచ్చేస్తున్నారు అని ఆయన ప్రశ్నించాడు. మీ రివ్యూ వేరే, కానీ జరుగుతున్నది ఏంటి, వాస్తవం ఏంటి, నా సినిమా బాగా ఆడుతుంది, మీరేమో సినిమా బాగా లేదని మీరు రాసుకొని ఇవాళ నా సినిమా ఎందుకు ఈ సినిమాకి జనాలు వస్తున్నారని ఎట్లా మీరు అనటం ఏంటి? జనం నా సినిమాను చూస్తుంటే ఇట్లాంటి సినిమాని జనాలు చూస్తున్నారని చెప్పి మీరు చెప్పడం ఏంటి? ఇది తప్పు కదా. అంటే మీరు ఏదైతే రాశారో దానికి జస్టిఫికే దాన్ని జస్టిఫై చేసే విధంగా జనాలు రావ బ్రహ్మాండంగా వస్తున్నారు, అది దానికి జస్టిఫికేషన్ దొరకట్లేదని చెప్పేసి అక్కసు ఎందుకు వెలిపి వెలిపిస్తున్నారు ఎందుకని బాధపడ్డారు. అది అందులో న్యాయం ఉంది. పైగా మీరేం చేస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారు, ప్రమోషన్స్ అడుగుతున్నారు, యాడ్స్ తీసుకెళ్తున్నారు. సో మేము మీరు బతుకుతుంది మా మీద అయ్యి అని ఇట్లా ఈ ఈ రకమైనటువంటి ధోరణిలో మాట్లాడాడు.
మీ- నేను నేనేమంటానంటే రెండు కూడా మేము సినిమా ఇండస్ట్రీ అలాగే మీడియా కో ఎగ్జిస్టెన్స్ తోటి వెళుతూ ఉండాలి. అది కూడా పాయింటే. ఈ ఎట్లా ఉంది మొదటి నుంచి కూడా ఇక్కడ సినిమా మీడియా అనేది ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీకి అనుకూలమైనటువంటి మీడియాగా జర్నలిస్టులు అందరూ కూడా అలాగే, అంటే ఒక రకంగా చెప్పాలంటే సినిమాకి ప్రమోటర్స్గానే ఇక్కడ సినిమా మీడియా అనేది వ్యవహరిస్తూ ఉంటుంది. మిగతా చోట్ల అలా ఉండదు.
హ్మ్.
అక్కడ చాలా వరకు కూడా ఏదైతే ఉంటుందో ఉన్న విషయాన్ని ఉన్నదాగా రాయటానికి ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. ఎక్కువగా పైగా ఏంటంటే సాధ్యమైనంత వరకు విమర్శించడానికే చూస్తూ ఉంటారు. తెలుగు మీడియాలో వచ్చేటప్పటికి మొదటి నుంచి ఒక సంప్రదాయం ఉంది. సో సాధ్యమైనంత ఇది ఈ తెలుగు సినిమాని మనం బతికించుకోవాలి అన్నట్లుగానే వీళ్ళు దాన్ని ఒక ప్రమోషన్గా చేస్తూ వస్తూ ఉంటారు. ఇక్కడ విమర్శ తక్కువగా ఉంటుంది, దాన్ని భజన ఎక్కువగా ఉంటుంది అనే పేరు మొదటి నుంచి ఉంది. అంటే ఇది భజన అని కూడా అనుకోడు వీళ్ళు కూడా సినిమా మీడియాలో కూడా, అంటే వీక్లీస్ ఇవి అన్నీ ఉంటాయి కదా, నేను మెయిన్ స్ట్రీమ్ని జోడించట్లా. ఈవెన్ మెయిన్ స్ట్రీమ్లో కూడా పొలిటికల్ జర్నలిస్టులు ఒక రకంగా ఉంటారు, సినిమా జర్నలిస్టులు ఇంకో రకంగా ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుగురించి ఎక్కువ మందికి ఏంటంటే సినిమా జర్నలిస్టులు అంటే చాలామందికి ఇక్కడ పిఏ వీళ్ళు పిఆర్ఓలే అనేటువంటి అభిమాన అభిప్రాయం ఎక్కువ మంది ఉంటుంది బయట వాళ్ళు కూడా. కానీ అందరూ కూడా పిఆర్ఓలు కాదు, ఇక్కడ కూడా జర్నలిస్టులు ఉన్నారు, సినిమా జర్నలిస్టులు.
హ్మ్.
అంటే వాళ్ళకి అది తప్ప ఈ ప్రమోషన్ చేయటం, ఈ పిఆర్ఓ పని చేయటం ఏం తెలియదు వాళ్ళకి.
హ్మ్.
సో ఆ రకమైనటువంటి ఇది కూడా ఉంది. అంటే ఎక్కువ మంది జర్నలిస్టులు పిఆర్ఓలు కూడా పనిచేస్తూ ఉండటం వల్ల ఇక్కడ వేరే రకమైనటువంటి అభిప్రాయం కలగటానికి బయట వాళ్ళందరికీ కూడా ఏంటంటే వీళ్ళందరూ కూడా ప్రమోటర్సే అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ అలా కాదు, ఇక్కడ కూడా జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా నిష్పక్షపాతంగా చెప్పేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇది కొంతమందికి రుచించకపోవచ్చు. అందుకని ఏదైతే ఎప్పుడైతే వాళ్ళ సినిమాకి ఎఫెక్ట్ కలిగినప్పుడు, ఆ సినిమా సరిగా ఆడనప్పుడు ఈ రివ్యూల మీద వాళ్ళు దాడి చేస్తుంటారు, మాటల దాడి.
హ్మ్.
సో మీ రివ్యూల వల్లే మా మా సినిమాని చంపేస్తున్నారు అని మాట్లాడతారు.
హ్మ్.
ఆ సినిమా ఆడకపోయినప్పుడు ఆ రివ్యూలు మీ రివ్యూల వల్లే ఎఫెక్ట్ అయ్యా అని చెప్పేసి. సినిమా బాగా ఆడుతుంటే మీ రివ్యూలు ఏం ఏం పనిచేయవు కాబట్టి ఆడుతున్నాయి అని చెప్పి అలా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే రెండు చెప్పేది రెండు రకాలుగా మాట్లాడేది వాళ్ళే.
రైట్. రైట్.
సినిమా బాగా ఆడనప్పుడేమో వాళ్ళ గురించి, ఆ సినిమా గురించి నెగిటివ్గా వచ్చిన రివ్యూల్ని వాళ్ళ మీద ఎవరైతే రాశారో వాళ్ళ మీద తిట్ల దండకం మొదలు పెడతారు. సినిమా బాగా ఆడుతుందనుకోండి, అప్పుడు ఏం ఏమి రావు. సో మీరు ఏమైనా రాసుకోండి, మా జనాలు మిమ్మల్ని పట్టించుకోరండి. ఈవెన్ ఇప్పుడు కూడా నాగవంశీ కూడా జనాలకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు ఆయన? రివ్యూర్ అందరూ మీకు చెప్తున్నాను, రివ్యూ అనేది అతని పర్సనల్ అభిప్రాయం మాత్రమే. ఆ రోజు కనుక సినిమా చూసే రోజు ఇంట్లో ఏదైనా గొడవ జరిగితే, ఇంట్లో భార్యకి ఆయనకి ఏదైనా గొడవ జరిగితే అది కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అని ఇట్లా చెప్తూ ఉన్నాడు.
ఎఫెక్ట్ పడతది. రైట్. రైట్.
నిజానికి అలా ఏమీ ఉండదు.
హ్మ్.
ఇక్కడ సినిమా ఎలా ఉంది అంటే అందరూ రివ్యూలు ఒకే రకంగా ఉంటారని నేను చెప్పను.
హ్మ్.
అందులో కూడా సినిమాని సినిమాగా చూసి విమర్శనాత్మకంగా చూసి సమీక్షించే వాళ్ళు వాళ్ళే నిజమైనటువంటి రివ్యూవర్స్ అని చెప్పి అర్థం. అంతేగాని వీళ్ళకి నిర్మాతకి వీళ్ళకి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ మీదో, లేదా ఆ సినిమాలో పనిచేసిన హీరో హీరోయిన్లతో వీళ్ళకు ఉన్నటువంటి రిలేషన్షిప్ మీదో, డైరెక్టర్తో వీళ్ళకు ఉన్నటువంటి అనుబంధం మీదో అట్లా రాసేవాళ్ళు ఉంటే కొంతమంది ఉండొచ్చు ఆ స్నేహంతో.
చాలా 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 సినిమాలు కూడా అట్లనే వెళ్ళకుండా అయిపోయింది కదా సార్. చాలా మంది అదే బాధపడుతున్నారు. ఈ రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి సినిమాని కూడా కొంచెం నెగెటివ్‌గా చెప్పేసరికి ప్రేక్షకులు దానికి ఎళ్ళకుండా అయిపోతున్నారని చెప్పేసి పూరి జగన్నాథ్ గారి సినిమాలో కూడా ఉంది ఆఖరికి. సో, ఇట్లాంటివి అన్నీ జరగడం వల్ల ప్రజలు అది నమ్మి వెళ్ళకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్.
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకంటే ముందు యుఎస్లో సినిమా రిలీజ్ అయిపోతుంది, అక్కడ ప్రీమియర్స్ వేస్తారు, అక్కడి నుంచే రివ్యూస్ వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును సార్. హ్మ్.
సో వీటి మీద ఆధారపడి సినిమా చూసేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు అని చెప్పేసి ఒక బాగా అభిప్రాయం, నమ్మకం ఉంది. అందుకని వాళ్ళని మేనేజ్ చేస్తారు అనేది కూడా, వాళ్ళతో బేరసారాలు కూడా చేస్తారు, పాజిటివ్ రివ్యూలు వచ్చేటట్లుగా కూడా మేనేజ్ చేస్తారు అనేటువంటి ఇవి కూడా వచ్చాయి.
ఓకే. ఆ!
అందులో ఎంతవరకు నిజముందో మనకైతే తెలియదు కానీ సో ఇది ఇది నడుస్తూనే ఉంది ఇప్పటికీ కూడా.
హ్మ్.
అక్కడ అక్కడి నుంచే మనకు మొదటి రివ్యూలు అక్కడి నుంచే వస్తూ ఉంటాయి.
అవునవును.
మనకి మొ ముందు రోజు కనుక ఈవినింగ్ టైంలోనో లేకపోతే ఇంకా ముందో కనుక ప్రీమియర్స్ చేస్తే ప్రెస్కి వేస్తూ ఉంటారు. అప్పుడు మన దగ్గర నుంచి మొదటి రివ్యూ రావచ్చు. కానీ కానీ ఎంత వచ్చినా కానీ ఈ రివ్యూ చూసి సినిమాకి వెళ్ళే వాళ్ళు ఎంత ఉండే మొత్తం సినిమా ప్రేక్షకుల్లో ఎంత శాతం మంది ఉంటారు? తక్కువ మందే ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను. మహా అయితే ఒక టెన్ టు ఫైవ్ అంతే five to ten percent effect అవుతారేమో.
హ్మ్.
కానీ వన్స్ ఒకసారి సినిమా చూసిన వాళ్ళు బాగుందంటే ఖచ్చితంగా వాళ్ళు పక్కాళ్ళు చెబుతారు, సినిమా వాడు సినిమా బాగుంది, రివ్యూ రాసినట్టుగా అది తప్పు రాశాడు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అప్పుడు రివ్యూయర్ యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటుంది.
ఖచ్చితంగా సార్.
సో అందువల్ల ఎవరు కూడా ఆ క్రెడిబిలిటీని దెబ్బతినాలని కోరుకోడు.
హ్మ్. హ్మ్.
సో ఉన్నది ఉన్నట్టుగానే రాయటానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది ట్రోలింగ్ బ్యాచ్ ఉంటుంది. ఆ ట్రోలింగ్ బ్యాచ్ ఎప్పుడు కూడా ఎలాంటి సినిమా వచ్చినా కానీ వాళ్ళు రాసే పద్ధతి అదే తీరులో ఉంటుంది.
రైట్.
సో వాళ్ళని సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. ఒకసారి మీకు ఈ రా వీళ్ళు ఏదైతే రివ్యూ చేశారో వీళ్ళు పక్కాగా చేస్తారు, వీళ్ళని నమ్మవచ్చు అని గనక ఆ ప్రేక్షకులు కనుక అనుకుంటే మాత్రం వాళ్ళని కంటిన్యూ వాళ్ళు ఫాలో అవుతారు ఖచ్చితంగా. ఆ రివ్యూయర్స్‌ని ఫాలో అవుతారు.
హ్మ్.
సో కొంతకాలం చూస్తారు, వీళ్ళకి పర్ఫెక్ట్గానే ఇస్తున్నారంటే దాని మీద ఇంకా ఆ క్రెడిబిలిటీ పెరుగుతుంది. లేదు వీళ్ళు మేనేజ్ చేస్తున్నారనో అవతల వాళ్ళు మేనేజ్ చేస్తున్నారో అర్థమైతే వీళ్ళు కూడా ప్రమోటర్స్గా మారిపోయారని చెప్పి పట్టించుకోరు.
రైట్.
లేదు అది ట్రోలింగ్ చేస్తున్నారు అనుకో, ఏ సినిమా వచ్చినా కానీ అదే ధోరణిలో ప్రతిదాన్ని విమర్శిస్తూ ఉన్నారనుకోండి, దాన్ని కూడా ఆటోమేటిక్గా క్రెడిబిలిటీ పోతుంది, తగ్గి తగ్గిపోతుంది జనంలో.
హ్మ్.
సో అందువల్ల ఇప్పుడు ఈ రోజుల్లో నాకు తెలిసి ఒకప్పుడు బాగా ఉండేదేమో కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రివ్యూర్ అయిపోయారు. ప్రతి పడరు మీడియాలో ఉన్న వాళ్ళే రివ్యూర్స్ కాదు.
అవును సార్.
ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరూ కూడా అంటే అంతకుముందు ఏమీ రాయని వాళ్ళు కూడా తమ ఒపీనియన్ ఈరోజు లేదు వాళ్ళు తప్పు రాశారు, కావాలని రాశారు, సినిమా బాగుంది, లేదా సినిమా బాగుందని ఎవరైతే చెప్పారో కానీ వాస్తవంగా అలా లేదనుకో వాళ్ళు తెగ పొగడేస్తున్నారు కానీ నిజంగా సినిమా అలా లేదు, పోతే కనుక మీ డబ్బులు వేస్ట్ అవుతాయి అని ఇలా చెప్పేవాళ్ళు ఈరోజు సోషల్ మీడియాలో బాగా పెరిగిపోయారు.
ఇన్‌ఫ్లుయెన్సర్స్ కూడా హ్మ్. హ్మ్.
అందువల్ల రివ్యూర్స్ రివ్యూస్ అనేది మరీ ఎక్కువ ఇంపాక్ట్ చేస్తాయి అని చెప్పి మనం అనుకోలేదు. నాగవంశీలో ఆ ఫ్రస్ట్రేషన్, ఆ బాడీ లాంగ్వేజ్ కూడా చూస్తే మనం జరిగినంతసేపు అతను ఒక స్థిరంగా లేడు, చాలా ఒక అనీజీతో ఉన్నట్టు కనిపిస్తున్నాడు.
హ్మ్. స్ట్రెస్‌లో ఉన్నారనుకోవచ్చు సార్. హ్మ్.
అంటే నా నా సినిమా బ్రహ్మాండంగా ఆడుతుంది, ఎందుకని నా సినిమాని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక బాధ వ్యక్తమవుతూ ఉంది.
రైట్.
మేబీ ఆయన ఏదైతే ఉన్నారో ఇప్పుడు ఆయన డైరెక్ట్గా చెప్పాడు, కావాలంటే మీరు బ్యాన్ చేసుకోండి, నాతో అసలు నా జోలికి రావద్దు, నా దగ్గర యాడ్లు తీసుకోవద్దు, నా గురించి నెగిటివ్గా రాయొద్దు, పాజిటివ్గా ఏమీ చేయొద్దు, అసలు నన్ను వదిలేసేయండి, నేను మిమ్మల్ని వదిలేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. Right.
కానీ అట్లా ఉండదు. ఆయన ఇచ్చినా యాడ్లు ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళు నెగిటివ్గా రాయాలంటే రాస్తారు, మీడియా అంటే అదే.
<chuckles> Right.
So పాజిటివ్గా రాయాలంటే రాస్తారు, అంతే, అలాగే నడుస్తుంది. బహుశా రాబోయే రోజుల్లో ఆయనకి ఇంకా ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి అనుకుంటా నేను.
Right sir. Right. Thank you so much sir.
Thank you.